Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక ప్రేమ అయితే తనతో మాట్లాడట్లేదని చెప్పి ఇక ధీరజ్ మీద కోపంతో అలిగి బయట మంచులో కూర్చుంటుంది. ఇంకా ప్రేమ పడుతున్న ఇబ్బందిని చూసి ధీరజ్ అయితే ప్రేమ కోసం ఇక మంటని వెలిగిస్తాడు. అలా ఆ మంటలలో ధీరజ్ చలి కాపుకుంటూ కనిపిస్తాడు. ఒక్కసారిగా ప్రేమ కళ్ళు తెరిచి చూసేసరికి తన ముందు మంటలో చలి కాపుకుంటున్న ధీరజ్ని చూసి అలా రెప్పవేయకుండా చూస్తూ ఉండిపోతుంది. ఒక్కసారిగా ధీరజ్ ప్రేమని చూసి పైకి లేచి ప్రేమని దగ్గరికి తీసుకుని ఇక తనకైతే ఒక దుప్పటి తీసుకొచ్చి కప్పి దగ్గరికి తీసుకుంటాడు. ఇంకా అలాగే తన కోసం ఒక స్టూల్ని తీసుకొచ్చి ప్రేమని ఆ స్టూల్ మీద కూర్చోపెడతాడు. ఉన్న పలంగా ప్రేమ అయితే తన ఒంటి మీద దుప్పటిని అలాగే ధీరజ్ని చూస్తూ తెగ మురిసిపోతుంది. అలా ఒక్కసారిగా ముందుకి పడిపోతుంది. ఇక ప్రేమ అయితే అలా ముందుకు పడిపోవడంతో తను కలలో నుంచి బయటకు వస్తుంది. ఇక ప్రేమ అయితే ఇదంతా కల, నిజమైతే బావుండు అని తన మనసులో అనుకుంటూ అలాగే ధీరజ్ని రెప్పవేయకుండా చూస్తూ ఉంటుంది. ఇక ధీరజ్ అయితే ప్రేమ అలా చూస్తూ ఉంటే తను మాత్రం చాలా కోపంగా అక్కడి నుంచి లోపలికి వెళ్ళి గట్టిగా డోర్ వేస్తాడు. ఇక ప్రేమ తన మనసులో, నేను చలికి వణికిపోతున్నానని నా కోసం ఫైర్ వేశావు, మరి నాకు దుప్పటివ్వకుండా వెళ్ళిపోతావా, చెత్త నీ పని అని అనుకుంటూ ఇక ప్రేమ అయితే చాలా కోపంగా లోపలికి వెళ్తుంది. ఒక్కసారిగా ధీరజ్ ప్రేమ రావడంతో ఎవరో బయటే ఉంటాను, లోపలికి రాను అన్నారు, మరి ఎందుకొచ్చారో అని అడగడంతో బాగా దాహంగా ఉంది, వాటర్ తాగడానికి వచ్చా, నేనేమి ఇక్కడ పడుకోవడానికి రాలేదు అని అనుకుంటూ ఇక ప్రేమ అయితే వాటర్ తాగి మళ్ళీ బయటకు వెళ్తుంది. ఇక అలాగే అక్కడే స్తంభం దగ్గర కూర్చుని నిద్రపోతూ ఉంటే ఇక ధీరజ్ అయితే మళ్ళీ బయటికి వచ్చి ప్రేమని చూస్తాడు. ఇక ప్రేమ అయితే కనీసం కప్పుకోవడానికి దుప్పటి కూడా లేదని తనకి తీసుకొచ్చి ఒక దుప్పటిని తనకి కప్పి ఇక జాగ్రత్తగా తనని ఒక దిండు వేసి అక్కడే పడుకోబెట్టి లోపలికైతే వెళ్తాడు. ఉదయాన్నే ప్రేమ లేచేసరికి తన ఒంటి మీద దుప్పటి అలాగే తల కింద దిండు చూసి అదంతా ధీరజే చేశాడని వాణ్ణి త్వరలోనే మార్చేసుకోవచ్చు అని చెప్పి ఇక ప్రేమ అయితే తన మనసులో అనుకుంటుంది. ఇక ఇక్కడ చూస్తే వేదవతి అయితే అందరి ఇంట్లో తెగ హడావుడి చేస్తుంది. ఏయ్ త్వరగా డెకరేషన్ చేయండి, పెళ్లి వాళ్ళు 10ంటికల్లా వస్తారని మీ మావయ్య గారు చెప్పారు అని చెప్పి ఇక నర్మదతో అలాగే వల్లితో చెప్పి హడావుడి చేస్తుంది. ఇక ప్రేమ అయితే నిదానంగా లోపలికి వెళ్ళేసరికి నర్మద, ఏంటి ఇంత లేటుగానే వచ్చేది, ఈరోజు మన అమూల్యని చూసుకోవడానికి పెళ్లి వాళ్ళు వస్తున్నారు, మర్చిపోయావా అని అంటుంటే, అయ్యో అక్క నాకంతా గుర్తుంది, వాళ్ళ కోసం నేనేదన్నా స్పెషల్ చేస్తాను అని చెప్పి ఇక ప్రేమ కిచెన్లోకి వెళ్ళబోతుంటే, అమ్మ తల్లి నువ్వు పెళ్లి చూపులకు వచ్చేవాళ్ళు పెళ్లి కాకముందే పారిపోయేలా చెయ్యకు అని చెప్పి ఇక నర్మద అయితే ప్రేమని ఆట పట్టిస్తుంది. అలా సరదాగా ఇల్లంతా అందంగా డెకరేట్ చేసి ఇంకా పెళ్లి కొడుకు వాళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇక్కడ చూస్తే అమూల్య అయితే చాలా బాధపడుతుంది. ఇక వల్లి అయితే అమూల్య ఇంకా రెడీ అవ్వలేదా అనుకుంటూ ఇక అమూల్య గదిలోకి వెళ్ళడంతో ఒక్కసారిగా అమూల్య వదినా అనుకుంటూ ఇక వల్లిని హత్తుకుంటుంది. వల్లి, నాకు తెలుసు అమూల్య, నీ మనసులో చెప్పలేనంత బాధుంది. ప్రేమించిన వాడు దూరం అవుతుంటే అది ఎంత కష్టంగా ఉంటుందో సానా సినిమాల్లో చూశాను, అర్థం చేసుకుంటాను. కానీ మావయ్య గారు ఆల్రెడీ నిర్ణయం తీసేసుకున్నారు. ఇప్పుడు ఈ పెళ్లి చూపులు కాదంటే మావయ్య గారు ఏం చేస్తారో కూడా నాకే తెలీదు అని చెప్పి వల్లి అమూల్యతో నచ్చ చెప్తూ ఉండగా ఇక విండోలో నుంచి విశ్వకైతే అమూల్య అమూల్య అని సైగలు చేసి పిలుస్తాడు. ఒక్కసారిగా వల్లి విశ్వక్ని చూసి రే బండోడా మళ్ళీ ఎందుకొచ్చావురా అని అనుకుంటూ ఇక విశ్వక్ దగ్గరికి వెళ్తుంటే, ఏంటి అమూల్యని నువ్వే పెళ్లి చూపులకి సిద్ధం చేస్తున్నావు, నేను చెప్పింది మర్చిపోయినట్టున్నావు అని అంటుంటే ఇక వల్లి బాగా గుర్తుంది, కానీ నేను ఈ పెళ్లి చూపుల్ని ఆపితే ఇంట్లో అందరూ కలిసి నన్ను రేవెట్టేస్తారు, ఆ తర్వాత నాకు ఇంట్లో నా ఫోటో తప్పించి ఇక ఏం మిగలదు అని చెప్పి ఇక వల్లి అంటుంటే, సరే సరే నీకు ఈ పెళ్లి చూపులు ఆపడం ఇష్టం లేకపోతే నేను ఇప్పుడే వెళ్ళి రామరాజుతో నన్ను అమూల్యని ప్రేమకి సహాయం చేసింది మీ పెద్ద కొడలు ఆ శ్రీవల్లియే అన్న నిజాన్ని చెప్పేస్తాను అని చెప్పి ఇక విశ్వకైతే అమూల్యని వల్లిని బెదిరిస్తాడు. ఒక్కసారిగా వల్లి, రేయ్ బండోడా, నీకు ఇంతకంటే ఇంకేం దొరకలేదా నా గురించి మావయ్య గారితో చెప్పడానికి? ఏంటిప్పుడు ఈ పెళ్లి సూపులు ఆపాలి అంతే కదా, సరే ఆపుతాను, నీకు దండం పెడతానురా బాబు, వెళ్ళిక్కడి నుంచి, ఎవరైనా చూస్తే మళ్ళీ చాలా పెద్ద ప్రాబ్లం అవుతుంది అని చెప్పి ఇక వల్లి అయితే విశ్వక్ని అక్కడి నుంచి వెళ్ళిపోమంటుంది. ఇంతలో పెళ్లి వాళ్ళు రానే వస్తారు. ఇక పెళ్లి వాళ్ళని చూసిన అమూల్య, బాబోయ్ వీళ్ళని చూస్తుంటే సానా గొప్పింటి సంబంధంలా ఉంది, పాపం అమూల్యకి సానా మంచి సంబంధం వచ్చింది, ఆ బండోడు కాకుండా వీళ్ళని పెళ్లి చేసుకుంటే అమూల్య జీవితం సానా బాగుంటుంది, నేను చేసిన తప్పు వల్ల అమూల్య జీవితం కూడా పాడు చేయాల్సి వస్తుంది అని చెప్పి వల్లి అయితే ఒక విధంగా తను విలన్లా ఆలోచించినా మరొక విధంగా అమూల్య గురించి మంచిగా ఆలోచిస్తుంది. ఇప్పుడు ఈ పెళ్లిని ఎట్టా సెడగొట్టాలో ఏంటో అని చెప్పి ఇక వల్లి అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ప్రేమ అలాగే నర్మద ఇద్దరూ మాట్లాడుకుంటూ, పెళ్లి కొడుకు బాగున్నాడు కదా, అలాగే వాళ్ళ ఫ్యామిలీ కూడా చాలా మంచిదంట, పెళ్లి తర్వాత అమూల్యని చదివించడానికి కూడా అతను ఒప్పుకున్నాడంట అని చెప్పడంతో ఇక ప్రేమ అయితే ఇంకేం ఇతనికే అమూల్యనిచ్చి పెళ్లి చేయాలి. నాకు వీళ్ళని చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. అచ్చం ధీరజ్లాగే అర్థం చేసుకుని పెళ్లికి ముందే పెళ్ళైన తర్వాత కూడా చదివిస్తా అంటున్నాడు అని చెప్పి ఇక ప్రేమ అయితే పెళ్లి కొడుకుని ధీరజ్తో పోల్చేస్తూ ఇక పెళ్లి కొడుకుని తెగ పొగిడేస్తూ ఉంటుంది. ఇక నర్మద అయితే చాలు చాలు, నువ్వు నీ మొగుడు ధీరజ్ని పొగుడుతున్నావో లేక ఆ పెళ్లి కొడుకుని పొగుడుతున్నావో అస్సలు అర్థం కావట్లేదు. సరే సరే మావయ్య గారు వస్తున్నారు రా అని చెప్పి ఇక ప్రేమని తీసుకుని నర్మద లోపలికి వెళ్తుంది. ఇంతలో రామరాజు పెళ్లి కొడుకు కుటుంబానికి నమస్కారం చెప్పి ఇక లోపలికైతే తీసుకొస్తారు. ఇక వేదవతి అయితే అందరికీ కూడా కాఫీలు ఇస్తుంది. ఇంకా వాళ్ళు కాఫీలు తాగకుండా, చెల్లై ఇలా పెళ్లి చూపులకొచ్చి అన్నీ తినేస్తే ఏం జరుగుతుందో మీకు తెలుసు కదా, మన పాత సామెతలు మీరు మర్చిపోయినట్టున్నారు. ఇవన్నీ కేవలం ఫార్మాలిటీస్కి మాత్రమే. అమ్మాయిని తీసుకురండి, ముహూర్తం దాటిపోతుంది అని చెప్పి ఇక పెళ్లి కొడుకు తండ్రి అయితే వేదవతితో చెప్పడంతో ప్రేమ, నర్మదా, వల్లి వెళ్ళండి, అమూల్యని తీసుకురండి అని చెప్పడంతో ఇక వాళ్ళ ముగ్గురు కలిసి అమూల్యనైతే తీసుకొస్తారు. అమూల్యని అక్కడ కూర్చోపెట్టడంతో పెళ్లి కొడుకు అమూల్యని రెప్పవేయకుండా చూస్తాడు. ఒక్కసారిగా అమూల్య ఇక పెళ్లి కొడుకుని చూసి షాక్ అవుతుంది. ఎందుకంటే ఆ పెళ్లి కొడుకు అమూల్యకి ఇంతకు ముందే తెలుసు కాబట్టి. ఇక అమూల్య అయితే అతనికి అమూల్య విశ్వకుల గురించి నిజం తెలుసు కాబట్టి ఈ పెళ్లిని క్యాన్సిల్ చేసుకుని వెళ్ళిపోతారని చెప్పి ఇక అమూల్య అయితే తన మనసులో అనుకుంటుంది. ఇక పెళ్లి కొడుకు ఒకసారి అమూల్యతో మాట్లాడాలి అని అడగడంతో ఇక రామరాజు వాళ్ళిద్దరినీ కూడా పెరట్లోకి పంపిస్తాడు. ఇక అమూల్య అతనితో, చూడు, నువ్వేం చెప్పడానికి నన్ను ఇక్కడికి పిలిచావో నాకు బాగా తెలుసు. నువ్వు నన్ను పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదన్న విషయాన్ని ఇంట్లో వాళ్ళతో చెప్పాలి అంతే కదా అని చెప్పి ఇక అమూల్య అయితే అతనితో మాట్లాడుతూ ఉంటే అతను, ఏయ్ కాదు, నాకు నిన్ను పెళ్లి చేసుకోవడం చాలా ఇష్టం, నువ్వు నాకు భార్యగా వస్తున్నావని ఆలోచిస్తుంటేనే నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి అతనైతే అమూల్యతో మాట్లాడుతుంటే, ఏయ్ నీకేమన్నా పిచ్చా, నీకు తెలుసు కదా నేను విశ్వక్ ప్రేమించుకుంటున్నామని అని చెప్పడంతో ఇక అతనైతే, చూడు, వాడు మీ కుటుంబం మీదున్న పగతో నిన్ను ప్రేమ అనే పేరుతో ట్రాప్ చేశాడని నాకు తెలుసు. వాడి ప్రేమ నిజం కాదు, నువ్వు గుడ్డిగా నమ్మి వాణ్ణి ప్రేమించావు. కానీ జరిగిందంతా మీ నాన్నగారు చెప్పారులే అని చెప్పడంతో ఒక్కసారిగా అమూల్య షాక్ అయిపోతుంది. చూడు అమూల్య, నువ్వేం బాధపడకు, నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను, ఆ విశ్వక్ కంటే చాలా గొప్పగానే చూసుకుంటాను అని చెప్పి ఇక పెళ్లి కొడుకైతే అమూల్యతో అంటున్న మాటలకి ఒక్కసారిగా అమూల్య షాక్ అయిపోతుంది. ఏంటి ఇదంతా తెలిసే నేను ఇక్కడికి వచ్చాను.
నువ్వేం టెన్షన్ పడకు, ఇది చెప్దామని నిన్ను పక్కకి రమ్మన్నాను అని చెప్పి ఇక పెళ్లి కొడుకైతే అమూల్యకి నచ్చ చెప్తుంటే ఒక్కసారిగా అమూల్య షాక్ అయిపోతుంది. అలాగే ఇదంతా దొంగచాటుగా విన్న వల్లి కూడా, అయ్ బాబాయ్, ఈ పెళ్లి కొడుకు ముందే బాగా ప్రిపేర్ అయ్యి వచ్చాడు, అన్నీ తెలుసుకునే వచ్చాడు, ఇప్పుడు ఏం చెప్పి ఈ పెళ్లి సూపులు ఆపాలో నాకు అర్థం కావట్లేదే అని చెప్పి ఇక అమూల్య అయితే వల్లి అయితే తన మనసులో అనుకుంటుంది. అలాగే పెళ్లి కొడుకు, చూడు, ఈ విషయం గురించి మా నాన్నగారికి మా అమ్మగారికి ఏం తెలీదు, వాళ్ళ ముందు ఈ విషయం ఎప్పటికీ బయటపడకూడదు అని చెప్పి పెళ్లి కొడుకు అన్న మాటలకి ఒక్కసారిగా అమూల్య షాక్ అవుతుంది. ఇక వల్లి అయితే మంచి అవకాశం దొరికింది పెళ్ళి ఆపడానికి అని చెప్పి తన మనసులో అనుకుంటూ ఇక అమూల్య లోపలికైతే వచ్చేస్తుంది. ఇక పెళ్లి కొడుకైతే వాళ్ళ నాన్న అమ్మతో అమ్మాయి నచ్చింది అని చెప్పడంతో ఇక వాళ్ళైతే రామరాజుతో మంచి రోజు చూసి కబురు పెడతాం, ఆ రోజే ముహూర్తాలు పెట్టుకుందాం అని చెప్పి వాళ్ళైతే అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతారు. ఇక అలా బయటికి వెళ్తున్న వాళ్ళకి వల్లి అయితే ఎదురొస్తుంది. వల్లిని చూసిన వాళ్ళు, ఏంటమ్మా నువ్వెదురుస్తున్నావు అని అడగడంతో, చూడండి మీరు సానా అంటే సానా మంచివారు, మీలాంటి వారు మా ఇంటికి వియ్యంకులవడం నిజంగా మాకు సానా సంతోషంగా ఉంది. మీలాంటి విశాలమైన హృదయం ఉన్న మనుషులు మా అమూల్యకి అత్తామామలుగా రావడం నిజంగా సానా సంతోషంగా ఉంది అని అంటుంటే ఇక వాళ్ళైతే చాలా రెచ్చిపోతారు. అలాగే పెళ్లికొడుకు, చూడండి మేం వెళ్ళాలి, కాస్త పక్కకు తప్పుకోండి అని అంటుంటే, నువ్వు వాగు తమ్ముడు, నువ్వు ఇంత మంచోడువని మా అమూల్యని ఇంతలా ఇష్టపడి పెళ్లి చేసుకోవడానికి ముందుకొచ్చావని తెలిసిన తర్వాత నీ మీద నాకు మరింత రెస్పెక్ట్ పెరిగింది. చూడండి, మా అమూల్య ఎదురింటి విశ్వక్ని ప్రేమించిందని తెలిసిన తర్వాత కూడా మీరు మీ అబ్బాయిని ఈ పెళ్లి చూపులకి తీసుకుని రావడం, అలాగే పెళ్లికి ముహూర్తాలు పెట్టుకుంటామనడం నిజంగా నాకు సానా అంటే సానా సంతోషంగా ఉంది అని చెప్పి ఇక వల్లి అయితే వాళ్ళతో మాట్లాడడంతో ఒక్కసారిగా పెళ్లి కొడుకు అమ్మా నాన్న కోపంతో రగిలిపోతారు. అలాగే పెళ్లి కొడుకైతే వద్దు, ఈ విషయాన్ని చెప్పొద్దు అని చెప్పి ఇక వల్లికి ఎంతలా సైగ చేసినా సరే ఇక వల్లి మాత్రం జరిగిందంతా కూడా అందరి ముందు బయటపెట్టి, చూడండి ఇంత మంచి మనసున్న మహారాజులు మీ ఇంటికి మా అమ్మాయి కోడలుగా రావడం నిజంగా మేం చేసుకున్న అదృష్టమని చెప్పి ఇక వల్లి అయితే వాళ్ళని తన మాటలతో కావాలని రెచ్చగొడుతుంది. ఒక్కసారిగా వాళ్ళైతే వల్లి చెప్పిన మాటలకి కోపంతో రగిలిపోతూ అప్పుడే వెనక్కి వచ్చి, రామరాజు నువ్వింత మోసం చేస్తావని అస్సలు అనుకోలేదు అని చెప్పడంతో ఇక రామరాజు అలాగే వేదవతి కుటుంబ సభ్యులందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక రామరాజు అయితే ఏమైంది బావగారు అని అంటుంటే, మీకు దండం పెడతాను, మీరు ఈ ఊర్లో గొప్ప పరువున్న వాళ్ళు అనుకున్నాను, కానీ ఛీ ఇట్లాంటి వారని అస్సలు అనుకోలేదు. కూతుర్ని బయటికి వదిలేసి తను చేయవలసినవన్నీ చేసేసిన తర్వాత సైలెంట్గా ఏమీ చెప్పకుండా మా అబ్బాయికిచ్చి కట్టపెట్టాలని చూస్తున్నావని అర్థమైంది అని చెప్పడంతో ఒక్కసారిగా రామరాజు చాలా కోపంగా, చూడండి మీరు తప్పుగా మాట్లాడుతున్నారు. నేను జరిగిందంతా ముందుగానే మీ అబ్బాయికి చెప్పాను. తను మీతో మాట్లాడే ఈ సంబంధానికి వచ్చాడని అనుకున్నాను, కానీ ఏంటిదంతా అని చెప్పి ఇక రామరాజు అయితే పెళ్లి కొడుకుని నిలతేయడంతో ఒక్కసారిగా వాళ్ళ నాన్న పెళ్లి కొడుకు దగ్గరకొచ్చి, రేయ్ ఏంట్రా ఇదంతా అంటే అంతా తెలిసే ఆ తిరుగుబోద్దాన్ని పెళ్లి చేసుకోవడానికి మమ్మల్ని వెంటేసుకుని ఇక్కడికి వచ్చావా? రేయ్ నీకేం తక్కువరా, ఇట్లాంటి దాన్ని పెళ్లి చేసుకోవడం కోసం నువ్వు ఇంత పెద్ద నిజాన్ని మా దగ్గర దాచిపెడతావా అని చెప్పి ఇక వాళ్ళిద్దరూ కూడా అమూల్యని నోటికొచ్చినట్టు మాట్లాడి ఇక పెళ్లి చూపుల్ని క్యాన్సిల్ చేసుకుని పెళ్లి కొడుకుని కొట్టి అక్కడి నుంచి తీసుకుని వెళ్ళిపోతారు. ఇక పెళ్లి చూపులు అలాగే పెళ్లి ఆగిపోయినందుకు అమూల్య అయితే తెగ సంబరపడిపోతుంది. రామరాజు మాత్రం జరిగింది తలుచుకుని చాలా బాధపడతాడు. అలా ఇంటికి వచ్చిన ప్రతి సంబంధాన్ని కూడా వల్లి తన మాటలతో చెడగొట్టేస్తూ ఉంటుంది. ఇక పెళ్లి సంబంధాలన్నీ చెడిపోవడంతో రామరాజు అయితే చాలా బాధపడతాడు. వేదవతి అయితే రామరాజు దగ్గరకొచ్చి, ఏవండి మీరేం బాధపడకండి, ఖచ్చితంగా అమూల్యకి మంచి సంబంధం వస్తుంది అని చెప్పి ఇక వేదవతి అయితే రామరాజుతో అంటుంటే రామరాజు, చూడు బుజ్జమ్మ, చూస్తున్నావుగా వచ్చిన ప్రతి సంబంధం కూడా నాకు ఇష్టం లేదని అమూల్య గురించి అలాగే మన పెంపకం గురించి నోటికొచ్చినట్టు మాట్లాడి వెళ్ళిపోతున్నారు. మీ కుటుంబానికి నా మీద పగుంటే నా మీద వాళ్ళ కోపాన్ని తీర్చుకోవాల్సింది. కానీ మధ్యలో అమూల్య ఏం చేసింది? పాపం చిన్నపిల్ల, తను తన మనసు ఎంతలా బాధపడుతుందో అని చెప్పి ఇక రామరాజైతే అమూల్యని తలుచుకుంటూ మరింత కుమిలిపోతాడు. ఇక వేదవతి అయితే, ఏవండి మీరేం బాధపడకండి, ఖచ్చితంగా మన అమూల్యకి మంచి సంబంధం వస్తుంది అని చెప్పి ఇక వేదవతి అయితే రామరాజుకి నచ్చ చెప్తుంది. కానీ వచ్చిన ప్రతి సంబంధం కూడా అదే రకంగా తప్పుగా మాట్లాడుతూ ఇక అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతూ ఉంటారు. ఇంకా అమూల్య విశ్వక్ దగ్గరకు వచ్చి, చూడు నువ్వు నీ వల్ల మా అమ్మ నాన్నని చాలా మోసం చేస్తున్నాను, వాళ్ళని చాలా బాధ పెడుతున్నాను, నాకు ఇదంతా చూస్తుంటే చాలా బాధగా ఉంది. ఇప్పుడే వెళ్ళి వాళ్ళకి నచ్చిన అబ్బాయిని పెళ్లి చేసుకుంటానని చెప్పేస్తాను. ఇక ఈ పెళ్లి చూపులు క్యాన్సిల్ చేయటం ఇట్లాంటివేమీ వద్దు, ఆపేసి అని చెప్పి ఇక అమూల్య అయితే విశ్వక్తో మాట్లాడుతూ ఉంటే ఒక్కసారిగా విశ్వక్, ఇదేంటిది క్షణానికి ఒకలా మాట్లాడుతుంది, దీన్ని ఈ రకంగా మాయ చేసి నాతో పెళ్లి చేసుకుందామని ప్లాన్ చేస్తే ఇదేమో ఏకంగా నాతో ఉన్న రిలేషన్నే వద్దనుకొని వాళ్ళ అమ్మ నాన్న చెప్పినట్టు పెళ్లి చేసుకుంటానని నాకే షాక్ ఇస్తుంది. లేదు, ఇలా జరగడానికి వీల్లేదు అని చెప్పి ఇక విశ్వక్ తన మనసులో అనుకుని, చూడు అమూల్య, అక్కడ మీ అమ్మా నాన్న ఎందుకు బాధపడుతున్నారో నీకు అర్థం కాలేదా? వాళ్ళు మన కోసమే బాధపడుతున్నారు అని చెప్పి ఇక విశ్వకైతే మనిద్దరం పెళ్లి చేసుకుంటే మీ అమ్మకి నాన్నకి ఎట్లాంటి బాధ ఉండదు, అలాగే నిదానంగా వాళ్ళు మనల్ని క్షమిస్తారు అని చెప్పి ఇక విశ్వకైతే అమూల్యకి తన మాటలతో నచ్చచెప్పి తనకి పెళ్లికి సిద్ధం చేస్తాడు. అమూల్య అయితే, చూడు నాకు చాలా భయంగా ఉంది, నేను ఒంటరిగా నీతో వచ్చి పెళ్లి చేసుకోవడానికి నేను సిద్ధంగా లేను అని చెప్పి ఇక అమూల్య అయితే విశ్వక్తో చెబుతూ ఉంటే విశ్వక్, చూడు నువ్వు దక్కకపోతే ఈ విశ్వక్ ప్రాణాలతో బ్రతుకుంటాడని ఎలా అనుకుంటున్నావు? చూడు నువ్వు కనుక నన్ను పెళ్లి చేసుకోకపోతే నేను చచ్చిపోతాను అని చెప్పి విశ్వక్ అయితే ఇక అమూల్యని తన మాటలతో బెదిరిస్తాడు. అలాగే విశ్వక్, చూడు ఈరోజు ఉదయం 5 గంటలకి మన ఊరు చివరున్న రామాలయంలో నీకు నాకు పెళ్లి ఏర్పాట్లు చేశాను. నువ్వు ఎవ్వరికీ తెలియకుండా అక్కడికి వచ్చేయ్, మనం పెళ్లి చేసుకుందాం. పెళ్ళయ్యాక మనల్ని ఎవ్వరూ విడతీయలేరు. అలాగే మనల్ని ఖచ్చితంగా క్షమించి మళ్ళీ దగ్గరికి తీసుకుంటారు. ప్రేమించి పెళ్లి చేసుకున్న ప్రేమ అలాగే ధీరజ్లని ఇక మీ అన్నయ్య సాగర్ నర్మదల్ని మీ నాన్న క్షమించాడు కదా అని చెప్పి ఇక విశ్వకైతే అమూల్యకి నచ్చ చెప్తాడు. అమూల్య అయితే, నాన్న సరే మీ ఇంట్లో వాళ్ళు అని అంటుంటే మా వాళ్ళతో ఎలా మాట్లాడాలో నాకు బాగా తెలుసు, చూడు మా వాళ్ళ గురించి నువ్వేం టెన్షన్ పడకు అని చెప్పి ఇక విశ్వకైతే అమూల్యకి నచ్చ చెప్పి అక్కడి నుంచి, చూడు రేపు ఉదయం 5 గంటలకి రెడీగా ఉండు, ముఖ్యంగా మీ వదిని తీసుకునిరా అని చెప్పి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అమూల్య అయితే పడుకుని ఉన్న వల్లి దగ్గరకు వెళ్ళి, వల్లి వదినా వదినా అని చెప్పి వల్లిని నిద్రలేపుతుంది. ఒక్కసారిగా వల్లి ఉలిక్కిపడి అమూల్యని చూసి, ఏంటి అమూల్య ఈ టైంలో బాగా నిద్రొస్తుంది అని అంటుంటే, వదినా నీతో మాట్లాడాలి వదినా అని చెప్పి ఇక వల్లినైతే లేపుతుంది. ఒక్కసారిగా వల్లి కళ్ళు తెరిచి ఇక అమూల్యని చూసి, ఏమైంది అమూల్య అని చెప్పి నిద్రమత్తుతో అమూల్యని అడుగుతుంటే అమూల్య, వదిన రేపు ఉదయం 5 గంటలకి మన వీధి చివరున్న రామ్ మందిరంలో విశ్వక్కి నాకి పెళ్ళి అని చెప్పడంతో ఒక్కసారిగా నిద్రమత్తంతా వదిలి ఇక వల్లి ఏటటి ఏం మాట్లాడుతున్నావు, ఆ బండోడికి నీకు పెళ్ళా అని అంటుంటే అదేంటొద్దునా అలా మాట్లాడుతున్నావు, అసలు విశ్వక్ని ప్రేమించడానికి కారణం నువ్వే కదా, మా ఇద్దరినీ కలిపిందానివి, పెళ్ళి కూడా నువ్వే దగ్గరుండి చెయ్యాలి. చూడుదునా, నేను ఇంట్లో వల్ల అందరిలో నిన్ను మాత్రమే నమ్మానంటూ ఇక అమూల్య అయితే వల్లిని తన మాటలతో మరింత ఇబ్బంది పెడుతుంది. ఇక అమూల్య మాటలకి వల్లి సరే సరే వస్తాను, నువ్వు ముందు ఇక్కడి నుంచి ఎవరు చూడకుండా నీ గదిలోకెళ్ళు అని చెప్పి ఇక వల్లి అయితే అమూల్యని అక్కడి నుంచి పంపించేసి, అయ్ బాబాయ్ ఇదేటిది, ముందు సుత్తే గొయ్యి వెనక సుత్తే నొయ్యి అన్నట్టు ఇట్ట ఇరుక్కుపోయాను, ఏం చేసినా అంత నా మెడకే చుట్టుకునేలా ఉంది. వెళ్ళి ఇలా పెళ్ళి చెయ్యకపోతే మావయ్య గారికి వాళ్ళిద్దరి మధ్యలో ప్రేమ పుట్టడానికి కారణం నేనే అని ఆ బండోడు చెప్పేస్తాడు. అలాగే వాళ్ళిద్దరి పెళ్లి చేస్తే మావయ్య గారు నన్ను అక్కడికక్కడే నా తలకాయ నరికి వీధి గుమ్మానికి కడతారు. ఇప్పుడు ఏం చేయాలరా దేవుడా అమ్మోయ్ అని చెప్పి గట్టిగా అరుస్తుంది. ఇక వల్లి అయితే భాగ్యానికి ఫోన్ చేస్తుంటే భాగ్యం ఎవయ్యా ఫోన్ ఏంటి అని అడగడంతో ఇక ఆనందరావు అయితే అస్తమానం కరెక్ట్గా వల్లి వాళ్ళిద్దరూ మంచి మూడ్లో ఉన్నప్పుడే డిస్టర్బ్ చేస్తుందని ఇక ఆనందరావు మాత్రం కాల్ని కట్ చేసి స్విచ్ ఆఫ్ చేస్తాడు. ఒక్కసారిగా వల్లికి ఏమీ అర్థం కాదు. అయ్ బాబాయ్ అమ్మేంటి నా ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టింది అని చెప్పి ఇక వల్లి అయితే కోపంతో రగిలిపోతుంది. భాగ్యమైతే ఆనందరావుని ఫోన్ ఎందుకు లిఫ్ట్ చేయలేదు అని అంటుంటే భాగ్యం అది కంపెనీ ఫోను, అలు ఎట్టానే ఫోన్ చేసి ఇసిగిత్తారని తెలుసు కదా అని అనుకుంటూ ఇక ఆనందరావు భాగ్యంతో సరదాగా మాట్లాడుతూ ఉంటాడు. ఇది ఇలా ఉండగా ఇక ఉదయాన్నే 5 గంటలకి ఇక అమూల్య అలాగే వల్లి ఇద్దరు కూడా ఎవరికీ తెలియకుండా దొంగచాటుగా రామ మందిరానికైతే వెళ్తారు. రానున్న ఎపిసోడ్స్లో ఇక విశ్వక్ అలాగే అమూల్యల పెళ్లి దగ్గరుండి మరి వల్లి ఎలా చేయించబోతుంది, ఇక నిజం తెలుసుకున్న నర్మదా ప్రేమాలు వల్లికి ఎలా బుద్ధి చెప్పబోతున్నారు, అలాగే విశ్వక్ నిజస్వరూపాన్ని అమూల్యకి ఎలా తెలియచెప్తున్నారు. ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి.